C P I Maoist party మరో కీలక నాయకుడితో పాటు వివిధ కేడర్లకు చెందిన పది మంది మావోలు జగదల్పూర్లో పోలీసు ఉన్నతాధికారుల ఎదుట లొంగిపోయారు. దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ మెంబర్గా ఉంటూ ప్రస్తుతం దర్భా డివిజన్కి ఇన్ఛార్జిగా ఉన్న చైతు అలియాస్ శ్యామ్ దాదా, అలాగే డివిజన్ కమిటీ మెంబర్ సరోజ్తో పాటు ఆరుగురు ఏరియా కమిటీ మెంబర్లు, ఇద్దరు మావో పార్టీ మెంబర్లు లొంగిపోయిన వారిలో ఉన్నారు. ఇలా ఉంటే రెండు వేల పదమూడు జిరాం వ్యాలీ దాడిలో ముప్పై మంది కాంగ్రెస్ నాయకులు మరణించిన ఘటనలో చైతు ప్రధాన నిందితుడిగా తెలుస్తోంది. ఇతనిపై ఇరవై ఐదు లక్షల రూపాయల రివార్డు ఉండగా మిగిలిన అందరి రివార్డ్స్ కలిపి మొత్తం అరవై ఐదు లక్షల రూపాయల రివార్డు అందించడంతో పాటు పునరావాస చర్యలు చేపడతామని అధికారులు పేర్కొన్నారు. జగదల్పూర్ లాల్బాగ్లోని పోలీస్ కోఆర్డినేషన్ సెంటర్ శౌర్య భవన్లో జరిగిన ఈ పూనా మార్గ్ పునరావాస కార్యక్రమంలో Bastar I G Sundarraju Pattilingam, S P Shalabh Kumar Sinha, Dantewada D I G Kamal Lochan Kashyap, C R P F D I G Arul Kumar, Bastar collector Harish, Dantewada S P Gaurav Rai, S T F S P Smritik Rajannala తదితర పోలీస్, సిఆర్పిఎఫ్, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.